హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ saleem, ankuramtv స్వాగతం. అనుకున్నట్లుగానే టెట్ పరీక్ష ఆన్లైన్లో నిర్వహించడం జరుగుతుంది. అయితే టెట్ పరీక్ష ఎవరైతే క్వాలిఫై కాలేదో వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లినట్టే మనం భావించవచ్చు. ఎందుకలా చెప్తున్నానంటే, టెట్ పరీక్ష పాస్ అవ్వడానికైతే అనుకూలంగా ఉన్నప్పుడు కూడా ఎగ్జామ్ పేపర్ ఏదైతుందో అది మంచి స్కోర్ సాధించడానికి మాత్రం అనుకూలంగా లేదనే చెప్పచ్చు. డిఎస్సి రాయడానికి ఎవరైతే టెట్ క్వాలిఫై అవ్వలేదో అలాంటి వాళ్ళు ఈ వెయిటేజ్ పైన డిఎస్సి కొట్టేందుకు టార్గెట్ పెట్టుకొని చదివిన వాళ్ళు ఆ స్థాయిలో మార్క్స్ పొందేందుకు కొద్దిగా కష్టపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఓవరాల్గా టెట్ పరీక్ష కూడా సొంత ప్రాంతాల్లో, సొంత జిల్లాల్లో కాకుండా ఎక్కడో వందల కిలోమీటర్లో ఎగ్జామ్ నిర్వహించడం ఆన్లైన్ పేరు మీద చెప్పి మళ్ళీ గురుకుల నాటి రోజుల్ని గుర్తు చేసుకున్నట్లయింది. ఎవరి జిల్లాలో వాళ్ళు ఎగ్జామ్ సెంటర్ పడకపోయేసరికి చాలామంది అప్లై చేసిన వాళ్ళు కూడా ఎగ్జామ్స్ రాయడానికి విముఖ చూపించారు, రాయలేదు కూడా. ఇక టెట్ పరీక్ష అనేది ఓవరాల్గా చెప్పాలంటే పాస్ అయ్యే వాళ్ళకి అనుకూలంగాను, టార్గెట్ పెట్టుకొని హై స్కోర్ కొట్టే వాళ్ళకి, కొట్టాలనుకున్న వాళ్ళకి మాత్రం కాస్త కష్టంగానే అనిపించింది. పర్టికులర్గా బయాలజీ వాళ్ళకి మాత్రం పూర్తిగా నిరుత్సాహంగా ఇది ఉంది ఎగ్జామ్. అలాగే సోషల్ వాళ్ళకు కూడా అదే మాట చెప్పడం జరిగింది. ఇక dsc ఈ వీడియో చేయడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే dsc గురించి ఒక రెండు మాటలు మాట్లాడడం. ఎలక్షన్స్కి ముందు dsc, ఎలక్షన్స్ తర్వాత dsc, అంటే మే 13కి ముందు dsc వాతావరణం ఒకలాగుంది, మే 13 తర్వాత వాతావరణం ఇంకోలా మారింది. మే 13 తర్వాత హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పైన టార్గెట్ పెట్టుకున్న వాళ్ళ సంఖ్య, సీరియస్నెస్ బాగా పెరిగింది. అట్ the same time డిఎస్సిని 1-2 పోస్టులు ఉన్నాయి లేదా 5 పోస్టులు ఉన్నాయి అని వదిలేద్దాం అనుకున్న వాళ్ళు సైతం ఇక మే 13 తర్వాత U turn తీసుకున్నారని చెప్పచ్చు. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ని ఎంత టార్గెట్ పెట్టయితే చదువుతున్నారో dsc విషయంలో కూడా ఇక రాబోయే డిఎస్సికి కొంత కాంపిటీషన్ అనేది తక్కువ పోస్టులు ఉన్నప్పుడు కూడా ఆయా జిల్లాల్లో పెరుగుతుందని చెప్పచ్చు. dsc పైన గతంలో నేను చెప్పినట్టుగా వేకెన్సీస్ యొక్క మార్పులు అనేవి చివరి నిమిషంలో జరిగే అవకాశాలు ఉన్నాయి. దానికి కారణాలు కూడా నేను చెప్పాను. దాంతోపాటు dsc ఎగ్జామ్ పోస్ట్పోన్ అవుతుందా అని మన వాట్సాప్ హెల్ప్ లైన్ 9581932555కి మెసేజ్ పెట్టిన వాళ్ళకందరూ సైతం డిఎస్సి ఎగ్జామ్ పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు మాత్రం నా వరకు నా అంచనా ప్రకారంగా కనీసం ఒక నెల రోజులు మాత్రం పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నాను. ఈ నెల రోజుల పాటు మనకి వచ్చే సమయం అవుతుందో అది రివిజన్కి ఎంతో సహాయపడుతుంది. ఆ టైంలోపు అంటే జూలై 17 లోపే మనం పూర్తిగా కంప్లీట్ చేసుకున్నట్లయితే, అదనంగా ఒకవేళ డేట్ ఎక్స్టెండ్ అయినట్లయితే ఆ సమయాన్ని మనం ఇంకొక రివిజన్కి ఉపయోగించుకున్నట్టు భావించాలి తప్ప, ముందుగానే ఎగ్జామ్ పోస్ట్పోన్ అవుతుందని కదా అవుతుందిలే ఒక నెపం, ఒక వంక, ప్రిపేర్ అవ్వకుండా తర్వాత ప్రిపేర్ అవుదామని చెప్పుకోవడానికి సమయం మాత్రం చాలా తక్కువ ఉంది. డిఎస్సి వైపు చాలామంది U turn తీసుకున్నారు సంగతి మళ్ళొకసారి గుర్తు చేస్తూ, హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లు కూడా చాలా కీలకమైన యూనిట్స్ అనేవి పర్టికులర్గా పేపర్ 2 ఏతుందో అది జాబ్స్ రావడానికి అత్యంత కీలకంగా మారనుంది. పేపర్ 2లో దాదాపుగా 115 నుంచి 125, 122, 123 బిట్ల వరకు రావాల్సిన అవసరం ఉంది. అలాగే పేపర్ 1లో కనీసం ఓపెన్ కేటగిరీ కోసం అయితే 105 మార్కుల వరకు, 100 మార్కుల వరకు వచ్చే అవకాశం ఉంది, రావాల్సిన అవసరం ఉంది. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళైతే పేపర్ 2లో 110 మార్కుల వరకు రావాల్సిన అవసరం ఉంది. అలాగే పేపర్ 1లో కూడా దాదాపు 80 మార్కుల వరకు రావాల్సిన అవసరం ఉంది. అయితే ట్రైబల్ గర్ల్స్ మాత్రం ఈ సంఖ్య కాస్త ఒక 10 నుంచి 15 మార్కుల వరకు తక్కువ ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఈ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి ప్లస్ డిఎస్సికి మధ్య దాదాపు నెల రోజులు గ్యాప్ ఉండటం వల్ల వీళ్ళు సైతం తిరిగి డిఎస్సి అప్పుడు చాలా హై కాంపిటీషన్ ఇచ్చే అవకాశం ఎక్కువ ఉంది. మిత్రులారా, డిఎస్సిని నెగ్లెక్ట్ చేసే వాళ్ళు జరుగుతున్నారో వాళ్ళ సంఖ్య క్రమంగా తగ్గుతూ, అలాగే ఈ డిఎస్సి ఎగ్జామ్ కోసం మళ్ళీ పాత గురుకుల నాటి రోజులు గుర్తు చేసేంతగా కాంపిటీషన్లో చాలామంది ఉన్నారన్న సంగతి గుర్తు చేస్తూ, మీ యొక్క ప్రిపరేషన్లో ఎక్కడా కూడా మీకు అవకాశం ఉండి, సమయం ఉండి, అలాంటి సదుపాయాలు ఉండి, అట్మాస్ఫియర్ మంచి వాతావరణం ఉండి చదువుకోగలిగినప్పుడు ఖచ్చితంగా అవకాశాన్ని మాత్రం మీరు సద్వినియోగపరచుకోండి. ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చేయకండి. ఒక మంచి ఉద్యోగాన్ని వదులుకోవడం అంటే మీ యొక్క మంచి జీవితాన్ని మీరే చేతులారా కాదనుకోవటం. మిత్రులారా, హాస్టల్ ఆఫీసర్ యొక్క పేపర్ విధానం పైన, దాని యొక్క కటాఫ్ పైన మరొక వీడియోలో నేను ఖచ్చితంగా మాట్లాడతాను. అలాగే డిఎస్సి సంబంధించిన అనేక విషయాలు ఇక మీతో షేర్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు సెలవు. నమస్తే.